Hi, hello, welcome to Mee T V. నేను మీ మౌనిక. ఈ రోజు అయితే మన స్టూడియోకి యూఎస్బి యాక్టర్ అయితే ఉన్నారండి. యూఎస్బి యాక్టింగ్ ఎలా చేశారు ఏంటి అని మరిన్ని విషయాలు సార్ని అడిగి తెలుసుకుందాం. నమస్కారం సార్, welcome to me studio.
నమస్కారం madam. Ji madam.
U S B movie acting చేయడం ఎలా అనిపించింది సార్ అసలు?
మంచిగానే అనిపించింది మేడం.
ఓకే, ఇప్పుడు ఆ సినిమా చేయడానికి ఎన్ని మంత్స్ టైం పట్టింది?
వా- రెండు నెలలు పట్టింది మేడం.
రెండు నెలలు.
ఉమ్.
టూ మంత్స్లోనే కంప్లీట్ చేశారా?
అవును మేడం.
దానికి ఎటువంటి రెస్పాన్స్ వచ్చింది సార్?
మంచి రెస్పాన్స్ వచ్చింది మేడం.
మంచి రెస్పాన్స్ వచ్చింది. సో ఎక్కడి నుంచి వచ్చారు సార్ మీరు?
మా పక్కల Gattipalapalli village madam.
Okay Okay, మీరు ఏం చేస్తుంటారు సార్?
Village. ఇంకా వ్యవసాయం మేడం.
వ్యవసాయం చేసుకుంటూ షార్ట్ ఫిలిమ్స్ చేయడం ఇంట్రెస్ట్ ఎలా వచ్చింది సార్?
అంటే ఊర్లో పబ్లిక్ కొద్దిగా ఒక హీరో ఉపేంద్ర లాగా ఉన్నావు అన్నందుకు వీడి వరకు రావాల్సి వచ్చింది మేడం.
ఓకే, హీరో ఉపేంద్రని చూసి కొంచెం ఇన్స్పైర్ అయ్యిండ్రా సార్?
ఉమ్. అవును మేడం.
సో అటువంటి ఛాన్సెస్ ఏమైనా వస్తే సినీ ఫిలింలా మీకు ఎటువంటి ఛాన్సెస్ వస్తే వెళ్ళాలని అనుకుంటున్నారు సార్?
ఛాన్స్ వస్తే వెళ్తా మేడం. ఛాన్స్ వస్తే వెళ్తా. ఎందుకంటే ఇంక అందరు ఎంతోమంది మస్తు దాంట్లో పోవాలని కూడా కోరికలు ఉన్నాయి. మనకు వస్తే కూడా కొద్దిగా వెళ్ళగలుగుతాం మేడం.
కానీ మరి ఇప్పుడు వ్యవసాయం పనులు చేసుకుంటూ ఈ షార్ట్ ఫిలిమ్స్ తీయడం అసలు టైమ్స్ ఎలా సెట్ చేసుకున్నారు సార్?
ఇంకా టైం ఉన్నప్పుడు టైం ఉన్నప్పుడు చేసాం మేడం. రెండు మూడు నెలలు పట్టింది, టైం పట్టింది. ఇంకా అట్లా ఇట్లా కొద్దిగా ఆపుకుంటా చేసుకుంటా పోయినాం మేడం.
సో ఇప్పుడు మీరు ఎన్ని షార్ట్ ఫిలిమ్స్ తీసింది సార్?
ఇప్పుడు రెండో రెండో షార్ట్ ఫిల్మ్ చేసినాం మేడం. ఫస్ట్ యూఎస్బి ఒకటి చేసినాం, తర్వాత రూపం చేసిన. ఉమ్, రెండు
రూపం రూపంకి ఎటువంటి రెస్పాన్స్ వచ్చింది?
దానికి అట్లా నడుస్తుంది మేడం. బాగానే ఉంది, బాగానే ఉంది.
ఓకే, ఈ రెండు సినిమాల్లో మీరు ఎటువంటి క్యారెక్టర్స్ ని మెయిన్ గా ఎంచుకున్నారు?
హీరో క్యారెక్టర్గానే ఎంచుకున్నాం మేడం.
హీరో క్యారెక్టర్ గారు, హీరో క్యారెక్టర్ మంచిగా, కానీ మీకైతే విలన్ క్యారెక్టర్ సెట్ అవుతుందని చాలా మంది పబ్లిక్ చెప్తుంటారు.
అవును మేడం. ఉమ్.
సో
ఇంకా వాస్తవానికి అయితే చూసిన వాళ్ళు కూడా ఒక విలన్ క్యారెక్టర్ లాగానే ఉంది అనేది కూడా ఉంది మేడం.
అదే అదే మీరు విలన్ కాకుండా హీరోగా చూస్తున్నారు మిమ్మల్ని.
ఉమ్.
సో ఎలా అనిపిస్తుంటది సార్ అసలు?
ఒక సంతోషంగానే ఉంది మేడం. ఒక సంతోషం, మనం వ్యవసాయం పని చేసుకునే వాళ్ళకు ఇట్లాంటిది వచ్చిందని కూడా నాకు కూడా సంతోషంగానే ఉంది. ఉమ్.
ఇంట్లో మన పేరెంట్స్ ఎలా సపోర్ట్ చేస్తుండేవారు? మీ వైఫ్ కానీ ఎట్లా సపోర్ట్ చేస్తారు?
ఇంకా మా వైపు ఇట్లా వద్దు వద్దు అన్నా కూడా ఈ పబ్లిక్ మనోళ్ళు కూడా అన్నారు, అందరూ ఊరోళ్ళంతా సహకరించారు. సహకరించినందుకు మా భార్య కూడా ఏమనలే మేడం. సరే ఇంకా ఆయన ఇష్టం అట్లా ఉండు అని ఆమె కూడా విన్నది. ఆ తర్వాత అందుకే ఇంకా సరే పోన్లే అని మా భార్య కూడా సైలెంట్ అయిపోయింది. ఏమని
ఓకే, ఎవరైనా అన్నారు సార్ ఈ షార్ట్ ఫిల్మ్స్ ఎందుకు, ఈ వ్యవసాయం చేసుకునేటోళ్ళకి ఇట్లాంటివి ఎందుకు అన్నట్లు?
అన్నారు మేడం, అన్నారు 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 మస్తుగా అన్నారు. ఈ వ్యవసాయం పని చేసుకుని పోకుండా ఇది షార్ట్ ఫిలింలు అవసరం నీకు కూడా అన్నారు మేడం. అన్నారు కానీ ఇంకా మనం ఎవరినైతే పట్టించుకోలేము మేడం.
కానీ వాళ్ళకి మీ టాలెంట్ ఏందో చూపించేసిండ్రు.
ఇంకా చూడనైతే చూసారు మేడం. చూసారు, చూసిన తర్వాత మంచిగా ఉంది, బాగా చేసినావు అని అయితే ఇప్పుడైతే అంటారు మేడం.
మళ్ళీ వాళ్ళే మీకు ఎవరైతే అన్నారో వాళ్ళే మీ దగ్గరకు వచ్చి మంచి రెస్పాన్స్ ఇచ్చిండ్రు.
ఆ, అంటారు మేడం, అంటారు మేడం, అంటారు.
ఎట్లా అనిపిస్తుంటది సార్?
రియల్గా అంటారు.
అంటే మనకి పొడిచినోడే మళ్ళీ వచ్చి మనకి ఎంకరేజ్మెంట్ ఇస్తుంటే ఎట్లా అనిపిస్తుంటది?
ఇంకా అదైతే ఫస్ట్ అయితే పబ్లిక్ అయితే ఎవరైనా ఏదైనా మంచి చేయాలనుకుంటే ఎవరైనా చెడు మాట్లాడతారు మేడం. అది వచ్చిన తర్వాత తెలుస్తుంది.
సో మీ సక్సెస్ తోటి వాళ్ళకి క్లోజ్ చేసేసిండ్రు అనమాట.
ఆ, మంచిగా వచ్చింది. ఆ, అంతా మంచిగా ఉంది అంతే.
సో ఎట్లా అనిపిస్తుంటది సార్?
మంచిగానే నాకైతే ఇప్పుడైతే మంచిగానే అనిపిస్తుంది మేడం. ఒకటి చేసినా ఇంకా జీవితం మీద ఒకటి గుర్తుకుండాలి, ఏదైనా ఛాన్స్ వస్తే కూడా పోదామని ఆలోచన ఉంది.
ఓకే.
ఉమ్.
ఇంకా మీరు సొంతంగా ఇంకేమైనా షార్ట్ ఫిలిమ్స్ తీయాలి రా ఏమైనా ఉన్నాయా సార్? ఇంకా
ఉన్నాయి మేడం, చేస్తాను మేడం.
ఇంకా చేస్తారు ముందు ముందు.
చేస్తా చేస్తా.
చూసారు కదా, ఇప్పుడు మనకి యూఎస్బి గెటప్ లో అయితే ఉన్నారు మనకి సార్. సార్, ఈ గెటప్ మీకు ఎలా అనిపిస్తుంది అసలు? అంటే ఆ సినిమాలో ఈ గెటప్ వేసుకున్నారు కదా, సో ఎలా అనిపిస్తుంది?
అవును మేడం, మేము ఎప్పుడైతే వేసుకోలేదు, వేసుకున్నాము, మంచిగానే అనిపిస్తుంది మేడం.
ఆ సో ఇది యూఎస్బి సినిమా యొక్క అంటే ఎందుకు ఇట్లా తీయాలనిపించింది సార్ అసలు?
ఉమ్. అంటే ఒక స్టోరీ చూసినా మేడం, ఒక స్టోరీ ఒక ఇక్కడ మనం వ్యవసాయం పని చేసి తమ్మిని చదివించుకుంటున్నాం సిటీలో, మంచి కాలేజీలో చదివించుకుంటున్నాం, కష్టపడి చదివించుకుంటున్నాం.
ఉమ్,
చదివించుకుంటే అమ్మాయిలకు అలవాటు పడి ఇంకా అమ్మాయి వద్దు అని అన్నాకే విషయం దాగి చనిపోయిండు.
ఉమ్,
దేనివల్ల వచ్చిందంటే ఒక ఇద్దరు ముగ్గురు అమ్మాయిలు అట్లనే చేసారు కాబట్టి ఆ అమ్మాయిల గురించి చేయవలసి వచ్చింది మేడం.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఉమ్.
సో దానికి మీకు మంచి రెస్పాండ్ వచ్చిందా సార్? ఎట్లా అనిపిస్తుంది అసలు?
మంచి రెస్పాన్స్ వచ్చింది మేడం, మంచిగానే ఉంది మేడం, మంచిగా ఉంది.
ఉమ్.
ఇప్పుడు నడుస్తుంది అట్లా సమాజంలో నడుస్తుంది కాబట్టి అది కరెక్టే ఉంది, నడుస్తుంది మేడం.
సో మీరు ఇప్పుడున్న యూత్ కి మీ యుఎస్బి తరపున ఏదైనా మంచి సందేశం ఇవ్వండి సార్.
ఇప్పుడు అలా సినిమా ఏదైనా తీసింది ఎందుకంటే అమ్మాయిలను అమ్మాయిలు అబ్బాయిలను మోసం చేసుడు, అమ్మాయిలు అబ్బాయిలను మోసం చేసుడు, అబ్బాయిలు అమ్మాయిలను మోసం చేసుడు, దానికి ఇట్లా కాకుండా మంచిగా ఉండాలని ఈ సినిమా తీసినాం.
ఉమ్. సో యూత్ కి కూడా మీరు ఈ డైరెక్షన్ లో వెళ్ళమని అంటున్నారా సార్?
అవును అవును మేడం, తప్పు చేయకూడదు. ఒకరిని ఒకరిని ఇష్టపడ్డాడు చేసి ఖరాబ్ చేస్తే ఖరాబ్ ఫ్యామిలీలే ఖరాబ్ అయిపోతారు.
ఆ.
ఆ ఫ్యామిలీలు ఖరాబ్ కాకుండా మీ పద్ధతిలో మీ లెక్కలో ఉండాలి. ఆ సినిమా కూడా చేసింది కూడా దాని గురించే.
ఇంకా మీరు సొంతంగా ఇంకేమైనా షార్ట్ ఫిలిమ్స్ తీయాలి రా ఏమైనా ఉన్నాయా సార్? ఇంకా
ఉన్నాయి మేడం, చేస్తాను మేడం.
ఇంకా చేస్తారు ముందు ముందు.
చేస్తాను చేస్తాను.
చూసారు కదండి, మనకి ఆ మంచిగా యాక్టింగ్ చేస్తూ ఒక విలన్ అని నార్మల్ గా అందరు అనుకుంటారు, కానీ హీరో క్యారెక్టర్ ఇచ్చి ఆ, అసలు యూఎస్బి ఫిలిం అయితే యూఎస్బి షార్ట్ ఫిలిం అయితే అసలు పీక్స్ లో తీసుకెళ్ళిండ్రు. అసలు ప్రతి ఒక్కరు యూఎస్బి షార్ట్ ఫిలిం ని చూడండి, వాచ్ చేయండి. మరొక గెస్ట్ తో మీ ముందుంటాను. Thanks for watching.